సాయంకాల నైవేద్యంకు స్వాగతం, సుస్వాగతం. యెహోవా ఉత్తముడని రుచి చూసి తెలుసుకున్నాడని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. దేవుని బిడ్డలారా, ఇక్కడ మీరు చాలా రకాలైనటువంటి వంటకాలు చూస్తూ ఉన్నారు. ఈ వంటకాలు ఇప్పుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క ఐటెం మనం ఇస్తే వారు తీసుకొని వారు తిన్నప్పుడు చాలా రుచికరంగా వారు తిని తృప్తి చెందుతారు. అది తిన్న తర్వాత అవి ఎలా రుచికరంగా ఉంటుందో యేసుక్రీస్తు ప్రభువారిలో ఉన్నటువంటి రుచి మీకు తెలియాలంటే కనుక యెహోవా ఉత్తముడని రుచి చూసి తెలుసుకుని చెప్తున్న ప్రకారంగా మా సంఘ బిడ్డలైనటువంటి వారు సిద్ధపరిచినటువంటి ఈ ఆహార పదార్థాలన్నీ కూడా, ఈ వంటకాలన్నీ కూడా చాలా రుచిని, అది తిన్న తర్వాత చాలా తృప్తిని ఇస్తుంది. యెహోవా ఉత్తముడని రుచి చూసి తెలుసుకునండి. ఆయన రుచి నీకు తెలియాలంటే ఈ వంటకం తిన్నట్లుగానే యేసు ప్రభు యొక్క గొప్పతనం నీకు తెలియాలంటే లేక మీ దగ్గరలో ఉన్నటువంటి దేవుని మందిరానికి వెళ్ళి ఆయన గొప్పతనం గురించి సేవకుడిని అడిగి తెలుసుకున్నప్పుడు దేవునిలో ఉన్న గొప్పతనం తెలుస్తుంది. ఆ గొప్పతనం తెలుసుకున్నటువంటి నీవు ఈ యొక్క వంటకాల యొక్క రుచి నీకు తెలిసినప్పుడు తృప్తి చెందినట్లుగానే యేసుక్రీస్తు ప్రభువుని తెలుసుకున్న తర్వాత నీ జీవితంలో మార్పు, నీ బ్రతుకులో మార్పు, నీ కుటుంబం అంతా దీవించబడుతుంది. అట్టి కృపలోనికి పరిశుద్ధ దేవుడు నిన్ను నడిపించుగాక. God bless you.